నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే మందారాలు అస్సలు బతకట్లేదని అందరూ అంటున్నారు కదండి. ఒక చిన్న ఐడియాతో మందార మొక్కలను అయితే నాటుకుందాము. వర్షం వస్తుంది కదండి, మనం మినీ గార్డెన్లో అయితే కూర్చున్నాము. అలానే కొన్ని కుండీలు అయితే తెచ్చానండి మనకి ఇక్కడ మినీ గార్డెన్లో అమర్చుకోవటానికి. మరి పెయింటింగ్లు అది వేయలేకపోతున్నాం కదండి, అందుకని మనం చామంతులు వేస్తున్నాం కదా, మరి వాటికి బతికేసరికి వేర్లు పట్టేటప్పటికి మన కుండీలు అయితే రెడీ చేయాలి కదండి. నేనైతే ఇలా తాత్కాలికంగా తెచ్చానండి. ఇవి చాలా తక్కువ పడుతున్నాయి, మనకి 25 రూపాయలు 30 రూపాయల్లో కుండీలు అయితే వచ్చేస్తున్నాయి. మరొకటి, ఇలా మనం కుండీలో కుండీ పెట్టడం వలన కిందకి వాటర్ రాకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. మనం తక్కువ నీళ్లు వేసుకుంటూ ఉండి తర్వాత వీటిని ఎక్కువ నీళ్లు ఉన్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి ఇవి చాలా బాగుంటున్నాయి, మినీ గార్డెన్లో అందంగా ఉంటుంది. నేను ఇదివరకు కొన్నానండి. ప్రతి కుండీకి కూడా ఇలా అమర్చుకోవటం వలన చూడటానికి అందంగానే ఉంటుంది. టేబుల్ మీద చక్కగా ఏ మొక్క వేసుకున్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూసారా, రెడ్ అయితే చాలా బాగున్నాయండి. నేను 4 కుండీలు అయితే తీసుకున్నాను. మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్లు అయితే మార్చుకుంటూ ఒక్కొక్క జత అయితే కొనుక్కోవాలని ఇదివరకు నేను 4 తెచ్చానండి. చాలా చాలా బాగున్నాయి. ఇది సైజ్ అండి, ఇది 7 ఇంచెస్ అండి ఈ కుండీ. ఈ కుండీని మనం చక్కగా టేబుల్ మీద కానీ బెడ్రూమ్లో కానీ ఇలా అమర్చుకుంటే సరిపోతుంది. మనం నీళ్లు లిమిట్గా పోస్తాం కాబట్టి కిందకి రాకుండా ఉంటాయి, వచ్చిన ఈ గిన్నెలో ఉంటాయి. ఇలా మనం చేసుకోవటం వలన చక్కగా అందమైన మొక్కలకి అందమైన కుండీలు ఇస్తే బాగుంటాయి కదా. అలానే పెద్ద కుండీలు కూడా తెచ్చానండి, మీకు చూపిస్తాను. ఈ మందారాలకండి ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే, ఇందులో మన వేసినప్పుడు బాగానే ఉంటుంది, 2 పువ్వులు పూసాక ఆగిపోతుంది అంటున్నారండి. అయితే ఇందులో ఒక బుట్ట ఉంటుందండి, ఈ బుట్ట వల్లే ఈ మొక్క ఇలా అయిపోతుంది అని అందరూ అంటున్నారండి. నాకు తెలిసి ఈ బుట్ట వల్ల వేర్లు ఏమీ డిస్టర్బ్ అయితే అవ్వండి, కానీ కారణం మరొకటి ఉంది. అది ఏంటంటే, ఇది కాండం బాగా లావవ్వి ఇక్కడ బుట్ట నొక్కేసి అప్పుడు ఏమన్నా మొక్కకి ఏమన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని అనిపిస్తుంది. అంతకు మించి ప్రస్తుతానికైతే వేర్లైతే ఎంత చిన్న కన్నంలోంచి కూడా వేర్లైతే బయటకు వచ్చేస్తాయండి. కానీ మన వాళ్ళు అందరూ అంటున్నారు కదా మరి తీసేస్తే బాగుంటుంది అని నేనైతే తీసేస్తున్నాను. ఇలా వేసి చూస్తే పాడవకుండా ఉన్నాయి అని అన్నారండి. నిజమేనండి, మనం కొమ్మలతో వేసిన మందారాలన్నీ బాగున్నాయి నాకు, కానీ ఇలా వేసినవి అన్నీ చనిపోయినాయి. మరి ఇదే కారణమో లేదంటే మరి మనం ఏమన్నా మరి తేడా చేసామో తెలియదండి. చిన్న ప్రయత్నం చేద్దామండి, మన అక్క చెల్లెళ్ళు అందరూ చెప్తున్నారు కదా. అయితే ఇవి చాలా సున్నితంగా తీయాలి. అయితే మనం వర్షాకాలం వేసింటే పర్వాలేదు కానండి, ఇయే మొక్కలు వేసవిలో కానీ శీతాకాలం కానీ ఇలా వేరునంత ఇబ్బంది పెట్టి తీస్తే మాత్రం మొక్కలు బతకటం కష్టమండి. ఇదిగో బుట్ట చూసారా, మట్టి ఎలా కలిపానో చెప్తానండి. పాత మట్టి తీసుకున్నానండి, సగం మట్టి అనుకోండి, సగం మట్టి ఇలా ఉందండి. మనం ఇలా పావు వంతు మనం కోకోబీట్ అయితే వేసుకున్నామండి. అంటే మట్టి ఎంత ఉందో అందులో సగానికి కోకోబీట్ అయితే వేసుకున్నామండి. ఇంకా సగం ఉంది చూసారా, ఆ సగంలోని వర్మీ కంపోస్టు వేపపిండి వేసానండి. ఆ పావు వంతులో అలా వేసుకుంటాం వలన మనకి ఇది పాత మట్టే కాబట్టి ఇసుక వేయలేదండి ఇంకా, అంతేనండి. మీకు ఇంకొక రకంగా చెప్పమంటారా, 10 కేజీలు మట్టి తీసుకున్నానండి. అందులో 3 కేజీలు కోకోబీట్ తీసుకున్నానండి, 2 కేజీలు వర్మీ కంపోస్ట్ తీసుకున్నానండి, 1 కేజీ వేపపిండి తీసుకున్నా, అంతేనండి. ఇలా మట్టి అంతా కలిపేసుకుని మనం మొక్కలకైతే ఇచ్చేద్దాము. అయితే ఇక్కడ మనం ఒక గుప్పుడంతా ఎప్సమ్ సాల్ట్ అయితే తీసుకుందామండి. ఎందుకంటే మనం ఇక్కడ వేర్లు అన్నిటిని కదిలిపుతున్నాం కదా, అది మనకి సాకులోకి వెళ్ళిపోకుండా ఉండటానికి ఎప్సమ్ సాల్ట్ ఉపయోగపడుతుంది. ఇలా మన పాత మట్టిని ఇలా మనకి జీవం పోసుకుంటే ప్రతి మొక్క కూడా వెంటనే నాటుకుంటుంది. చూసారా, ఎప్సమ్ సాల్ట్ అయితే కొంచెం వేస్తున్నానండి. అది మాత్రం మనం మొక్క వేసాక కూడా వేసుకోవచ్చు. అలానే ఇక్కడ నేను 10 ఇంచెస్ కుండీ తీసుకున్నానండి. దీనికి ఎక్కువ కన్నాలు ఉంటాయి, కానీ ఒకటి మాత్రమే తీయండి, ఎందుకంటే వేసిన నీళ్ళు వేసినట్టే పోతాయి. ఆ కన్నాల నుంచి కూడా నీళ్ళు అయితే జారుతాయి. అందుకని నేను ఒక కన్నం అయితే మొత్తం ఓపెన్ చేశానండి. దీంట్లో మనం ఒక కొబ్బరి పీస్ కానీ, ఒక కొబ్బరి డొక్క కానీ, కొబ్బరి చిప్ప కానీ, మీకు ఎన్ని రకాలుగా కుదిరితే అన్ని రకాలుగా కూడా చూపిస్తానండి. ఏది వీలు కుదిరితే అది వేసుకోండి, లేదంటే మనకి రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళను కూడా వేసుకోవచ్చు. నేను ఒక్క కొబ్బరి చిప్ప అయితే వేస్తున్నాను. వేసి మట్టి అయితే ఎత్తేస్తున్నా. ఎత్తేసి మనం ఇందులో మొక్క అయితే పెడదామండి. అయితే నాకు ఇదివరకు అయితేనండి వాటర్ టిన్నుల్లో వేసేదాన్ని. అది అలా వేయటం వలన కూడానండి నీరు ఎక్కువైపోయి చనిపోయేవి. ఇంకో కొబ్బరి డొక్క వేసాను ఒక దాంట్లో, మరో దాంట్లో చిప్ప అయితే వేస్తున్నానండి. అలానే గులకరాళ్ళు ఉంటే కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పీసు మనం ఎప్పటికప్పుడు కొబ్బరికాయల్ని కొడుతూ ఉంటాం కదండి, దాని తోక బాగా ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవచ్చు. మీకు ఏది వీలు కుదిరితే అది వేసుకుంటారని ఇక్కడ అన్ని రకాలుగా చూపిస్తున్నానండి. మనకి వేర్లు ఉంటాయి కదండి, ఏదన్నా మనం రీపోర్ట్ చేసిన వేర్లు, ఆ వేర్లను కూడా ఇలా మనకి అడ్డుగా వేసుకోవచ్చు. అయితే ఇలా మట్టి ఎత్తేసి అన్ని కుండీల్లో సర్దేద్దామండి. ఇప్పుడు మనం ఈ బుట్టను మాత్రం తీసే ప్రయత్నం అయితే చేద్దామండి. ప్రతి దాంట్లోని బుట్ట తీసేసి వేస్తున్నాను. కానీ ఇలా తీయటం కూడా మనకి మొక్క డల్ అయిపోతుందండి. కానీ వర్షాకాలం అయితే పర్వాలేదు, కతిమా రోజుల్లో అయితే మాత్రం చాలా కష్టమండి చెట్టు బతకటానికి. ఎందుకంటే అన్ని వేర్లు బయటికి ఒకేసారి తీయకూడదండి, చెట్టు చాలా నీరసం పడుతుంది. అయితే మీరు ఇదివరకే వేసిన చెట్టు ఉంటే మాత్రం అని దాన్ని లేపి మరి ఆ బుట్టను తీసే ప్రయత్నం చేయకండి. కానీ నేను చెప్తాను ఎలా తీస్తే మీకు అది మన మొక్కకి ఇబ్బంది లేకుండా ఉంటుందో మీకు చూపిస్తాను. అలా చేసుకోండి. అంతేకాని నాటేసిన మొక్కను మాత్రం మనీ తీసి మాత్రం ఈ బుట్టని కట్ చేయకండి. మీరు కొత్త మొక్క అయితే ఓకేనండి, బుట్టను కట్ చేసి వేసుకుంటే ఓకే. కానీ మీరు బాగున్న మొక్కను మాత్రం తీయొద్దు. ఎప్పుడైనా డల్ అవుతే మాత్రం దాన్ని ప్రయత్నం అయితే చెయ్యండి. ఎలాగ డల్ అయింది కాబట్టి దానికి ఒక ప్రయత్నం చేసినా మంచిదే. అసలు మనమండి ఈ చిన్న కవర్నండి ఇలాంటి దాంట్లో వెయ్యాలండి. ఆ తర్వాత సైజులో వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో కుండీలో మార్చుకోవాలి. అలా చేయటం వలనండి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నర్సరీలో అలాగే చేస్తారు. మనం వేసినప్పుడే పెద్ద కుండీలు వేసేస్తున్నామండి, అది మాత్రం చేయకండి. ఇప్పుడు నేను చిన్న కుండీలోనే వేస్తున్నాను, పెద్ద కుండీలు అయితే కాదండి. 10 ఇంచ్ సైజ్ అంటేనే. కానీ మందారాలకి ఇంకా పెద్ద సైజు కుండీ ఇవ్వాలి. అప్పుడు మనం చూద్దామండి, దీన్ని వాతావరణాన్ని బట్టి వీటిని మనం చూద్దాము. అయితే బుట్టలు అయితే కట్ చేస్తున్నానండి. మొత్తం పూర్తిగా తీయకపోయినా పర్వాలేదండి, పైనుంచి కిందకే అవి కట్ చేసేసినా పర్వాలేదు. అలా చేసినా మనకి అది ఒక పక్కకైతే వెళ్ళిపోతుంది. అసలు ఈ బుట్ట ఎందుకు పెడుతున్నారండి బాబు, మనకి ఇది ఒక తలనొప్పి కదా. అసలు మొక్కలు పెంచుకోవటమే అంతంత మాత్రం మనం టెర్రస్ మీద ఈ మందారాలు పెంచడం మరీ ఇబ్బంది. ఇలాంటి వాటికి ఇలాంటి చేస్తే కష్టమే కదా. మరి ఈ నర్సరీ వారు మన బాధ అర్థం చేసుకుని ఈ బుట్టను మానేయచ్చు కదా. వేల మీద పెడుతున్నారు ఈ బుట్టల్ని. ఇలా తీస్తే వేల మీద మొక్కలు పోతాయి కదా. వందలు కాదండి, కొన్ని వేల మంది ఈ మందారాలను అయితే పట్టుకుని వెళ్తున్నారు. వీరందరి ఇబ్బంది మరి తెలుసుకోవాలి కదా. ఈ నర్సరీలో ఒకసారి వెళ్ళినప్పుడు అడుగుతానండి, అసలు ఈ బుట్ట ఎందుకు పెడుతున్నారో, మన కోసమైనా బుట్ట మానేయమని చెప్దాం, సరేనా అండి. అయితే నేను ఒక్కొక్క మొక్క తెచ్చి వేయటం, అవి చనిపోవటం జరిగేదండి. అవి వేసినప్పుడు నేను పెద్ద పెద్ద కుండీలు ఇవ్వటం జరిగింది. అందుకని నేను ఇప్పుడు మాత్రం చిన్న కుండీలు అయితే ఇస్తున్నాను. చూద్దామండి, మన దగ్గర ఎరువు ఉంది కదండి, మనకి ఇంకా వీటితో పెద్ద పెద్ద కుండీలతో పని లేదండి. ఇదివరకైతే కిచెన్ వేస్ట్తో వేశాను కాబట్టి మొక్కలు పెద్ద కుండీలు ఇచ్చేదాన్నండి. ఇప్పుడు మనకు అంత అవసరం లేదండి. ఒక స్పూను మన బుజ్జి తోట స్టోర్లోంచి తెచ్చి వేసేస్తే సరిపోతుంది. బూస్ట్ గుళ్ళు బాగా పనికొస్తాయండి, అవి వేస్తే చాలు. వర్షాకాలం అంతా కూడా ఫుల్గా మొక్కలకే ఫుడ్ అయితే అయిపోతుంది. అందుకేనండి నేను చిన్న కుండీల్లో వేస్తున్నాను. మరి వడ్డించేవారు మనవారైనప్పుడు కడనున్న మనకు అన్నీ చేరుతాయి అంటారు కదా, అలానే మన తోటలో ఎరువులు ఉండగా ఇంకా బెంగ ఎలా. నేనైతే చిన్న కుండీలోనే వేస్తున్నానండి. గార్డెన్లో పెద్ద కుండీలు అయితే అటు ఇటు తిప్పి తిరగలేకపోతున్నాము, ఇదైతే మనకి సులువుగా ఉంటుంది. అలానే మనం ఒక మొక్క అయితే తెచ్చానండి నేను. నిన్న మా పాప వాళ్ళు వచ్చారండి, కారు మీదే కదా అని వెళ్ళి ఇలా నేను వచ్చేటప్పుడు ఆటోకైతే వచ్చాను. ఇలా నేను కొన్ని మొక్కలైతే తెచ్చుకున్నానండి కుండీలకు వెళ్ళి. అయితే మీకు ఎవరికైనా కుండీలు కావాలంటే మాత్రం నాకు తెలియజేయండి. మన ఎరువులు వేసేటప్పుడు వాటితో పంపిస్తాను. మనం ఛార్జెస్ లేకుండానే వచ్చేస్తాయి కదా. ఇలా మనం అసలు గులాబీ మొక్కలను కానివ్వండి, ఏ మొక్కలైనా ఇలా నాటాలండి. మనం కింద కొంచెం లూజు చెయ్యాలి అంతే, అలా వేసేయాలి అంతేకాని మనం మొత్తం ఏర్లు బయటకు రానివ్వకూడదండి. వస్తే మొక్క తప్పనిసరిగా షాక్లోకి అయితే వెళ్తుంది. అయితే అక్క చెల్లెళ్ళు అందరూ పనిగట్టుకుని చెప్తున్నారని నేనైతే బుట్టలు అయితే తీయటం జరిగిందండి. అలానే బంగారు తల్లులకి కొంచెం కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలాంటివి వేయకుండానే నేను పెంచాను, కానీ మరి ఇప్పుడు మొత్తం వేర్లలోకి తీసేస్తాం కదా, ఇలా వేస్తున్నానండి. అన్ని రకాలు నేను ఇక్కడ 8 రకాల 7 రకాలు వచ్చాయండి మనకి మందారాలు. మన తోటలో ఒక 4 5 ఉన్నాయండి, చాలండి. ఎంతకంటే ఎక్కువైతే నేనైతే పెంచలేను. కుండీలు ఒక పక్క, మరో పక్క స్టాండ్లు తేవాలి కదండి. స్టాండ్లు మన తోటలో లేవండి. స్టాండ్లు ఉంటే బాగుండు, తయారు చేద్దామని చాలాసార్లు రమ్మన్నాను, అవ్వలేదు. చేద్దామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలానే ఇదంతా మట్టి అంతా అయిపోయింది కదండి, మొత్తం కడగటం జరిగింది. ఇదిగోనండి మనం 16 సైజు కుండీలు మొక్కలకైతే వాడుతున్నామండి. 20 కూడా ఉంది. 20 సైజు అయితే నాకు లెగుతలేదని 16 సైజు తీసుకున్నాను. ఇవి పెద్ద మొక్కలకి పనికొస్తుంది. ఇది అర్జెంటుగా వేసుకోవటానికి చామంతి మొక్కలకు పనికొస్తున్నాయి. చూసారు కదా, మన మినీ గార్డెన్లో కొన్ని కుండీలు అయితే నేను ఏర్పాటు అయితే చేసుకున్నాను. చాలా బాగున్నాయి. మరి మీరు ఎవరికైనా ఎరువులతో పాటు ఇవి కూడా పంపించమంటే పంపిస్తానండి. మీ అభిప్రాయం తెలియజేయండి, మరి తేవాలా వద్దా అన్నది. మనకి చాలా వీలుగా అయితే ఉందండి. ఇందులోనండి ఇంతకీ ఇందులో ఉండే బుట్ట, ఈ బుట్ట కాండం పెద్దదయ్యి ఆ కాండానికి ఇది నొక్కి అప్పుడు చనిపోతుందని నేను అనుకుంటున్నానండి. మరి వీటి వల్ల వేర్లు అయితే డిస్టర్బ్ అయితే అవ్వండి. మరి అక్క చెల్లెళ్ళు అందరూ చెప్తున్నారు, కారణం ఇదే అని నేనైతే తీయటం జరిగింది. ఈ చిన్న బుట్ట మన మొక్కలకి ఇంత హానికరం అవుతుందంటే దీన్ని తీయక తప్పదు మరి. అలానే ఆల్రెడీ ఇదివరకు నాటి బాగున్న మొక్కలకండి మీరు ఒక్క పక్క మట్టి తీసి ఇలా కటింగ్ చేసి వదిలేయండి. అంతేకాని మీరు ఇప్పుడు దీన్ని తీశారు అంటే మాత్రం మొక్క అయితే డిస్టర్బ్ అవుతుందండి. అది ఎప్పుడైతే డల్ అయ్యిందో అప్పుడు తీయటానికి ప్రయత్నించండి. ఎలాగా పాడైపోయే పరిస్థితిలో ఉన్నప్పుడు తీయండి, కానీ బాగున్న మొక్కకు మాత్రం తీయకండి. దీనివల్ల అండి ఆ మొక్క పాడైపోయే అవకాశం ఉంది. అందుకే ఏ మొక్క అయినా డల్ అయినప్పుడు మాత్రమే బుట్టనైతే తీయండి, లేదా కొత్త మొక్కలు వేసుకున్నప్పుడు. నేనైతే మినీ గార్డెన్లో మాత్రం ఈ కుండీలండి ఇంకా తేవాలి. ఇలా తెచ్చుకుని మనం టేబుల్ మీద కానీ ఇలా మినీ గార్డెన్లో కానీ చేసుకుంటే బాగుంటుంది కదా. ఎంత నీట్గా ఎంతో అందంగా ఉంటాయి. అందమైన మొక్కలకి అందమైన కుండీలు ఇస్తే మరింత అందంగా ఉంటాయి. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో అన్నదే నాకు తెలియజేయండి. వర్షంతో నేను ఈ వీడియోనైతే ఇక్కడ తీయడం జరిగిందండి. ఈ వీడియో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. ఇది చూసారా, ఇదొక కుండీ అండి, ఇదొకటి. ఈ రెండు సెట్ చేసి నేను చక్కగా ఇలా పెట్టడం జరిగింది. ఇది రాజమహేంద్రవరంలో కొన్నానండి. ఒక్కొక్క కుండీ 100 రూపాయలు. చాలా బాగుంది కదా చూడటానికి. అన్నీ ఒకేసారి కొనాలంటే కష్టం కదండి. ఇలా కొన్ని కొన్ని కుండీలు తెచ్చితే మనం సులువుగా ఉంటుంది కదా. ఈ కుండీలు మాత్రం నాకు చామంతి మొక్కలకు బాగా పనికొస్తుందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్.